ఇంతటి సంతోష సంబరంలో భాగస్వాములైన, కారకులైన, ప్రేరకులైన గౌరవనీయులు ప్రిన్సిపాల్ గారికి, వివిధ విభాగాల అధ్యాపక సిబ్బందికి, నిర్వాహక విద్యార్థి బృందానికి ప్రత్యేకించి ఎంతో సంతోషంగా ఆనందం అంబరాన్ని తాకేటట్లుగా డాక్టర్ పట్టాలు పుచ్చుకున్న ప్రియమైన విద్యార్థులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. రెండు వేల పదిహేడులో ఈ కాలేజీ ప్రాంగణంలో అడుగుపెట్టిన తర్వాత ఎంత చక్కగా ఉంది, ఎంతటి విశాలమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ ఉంది అనుకున్నాం. మా ఆలోచనలకు అంచనాలకు తగ్గట్లుగానే అద్భుతమైనటువంటి కళాశాల ఇది. Kamineni Institute of Dental Sciences కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ ఎక్కువ అనిపించినా, ఇబ్బందికరంగా భావించినా అది విద్యార్థుల భవిష్యత్తుకు ఇదొక కార్యశాలలాగా, ఇదొక సాధనలాగా ఉపయోగపడుతుందని భావించుకున్నాం. విద్యార్థులు కూడా అట్లనే అనుకోవాలి. ఇవాళ మహాకవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి జయంతి. ఆయన ఒక సందర్భంలో చెప్పినట్లుగా, ఎదురీదే చేతులుంటే ఏరు దారి ఇవ్వక ఏం చేస్తుంది, పయనించే అడుగులుంటే బాట చేతులెత్తక ఏం చేస్తుంది, తనకరాలు పరికరాలు తగిన పాళ్లలో సమన్వయించుకొని చూపులు సాచే కంటికి శూన్యం శిరసొగ్గక ఏం చేస్తుంది అని అంటారు. కనుక మీ సాధనకు, మీ విజయాలకు ఆకాశమే పరిమితి. ఏదైనా సాధించగలరు. ఇవాళ డాక్టర్ పట్టా పుచ్చుకొని మీరు తర్వాత పీజీలు చేయవచ్చు, లేదా బీడిఎస్లోనే స్థిరపడవచ్చు, విదేశాలకు వెళ్ళవచ్చు. ఎక్కడ వెళ్ళినా కానీ మీ తల్లిదండ్రుల్ని, అట్లాగే మీకు మీరు ఎదగడానికి సాధనాలుగా, మెట్లుగా పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. నాకు బాగా నచ్చిన అంశం ఏంటిదనంటే, ఇందాక డాక్టర్ గీత ప్రతి గురువును గుర్తు చేసుకుంటూ ఒక్కొక్కరి పేర్లను, వాళ్ళ సేవల్ని స్మరించుకున్నప్పుడు మీరు నిలబడి చప్పట్లు కొడుతూ కృతజ్ఞతలు తెలిపారు చూడండి. హ్యాట్స్ ఆఫ్, అద్భుతమైనటువంటి స్పందనలు.
ప్రతిజ్ఞలో మీరు చెప్పినట్లుగా ఎక్కడికి వెళ్ళినా, ఎందుకనంటే ప్రతి కేసు ఒకటి కాదు, ప్రతి సమస్య ఒకటి కాదు, ఏ సమస్య దానికదే ప్రత్యేకంగా ఉంటుంది. మీరిక్కడ నేర్చుకున్నటువంటి జ్ఞానంతోనూ నైపుణ్యాలతోనూ సమాజంలోకి వెళ్ళిన తర్వాత కొత్తగా నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. ప్రాక్టికల్గా సంపాదించుకునే జ్ఞానమే మీరేమిటో సమాజానికి నిరూపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశలో మీరు నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటూ ప్రతిజ్ఞలో మీరు చెప్పినట్లుగా మానవ విలువలకు, ఆత్మాభిమానానికి కట్టుబడి ఉంటూ మంచి వైద్యులుగా పేరు తెచ్చుకుంటారని భావిస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నా. నేను డాక్టర్ ప్రణవి వాళ్ళ తండ్రిని. కామారెడ్డిలోని ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో తెలుగు విభాగ అధ్యక్షునిగా, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్గా అటానమస్ కాలేజీలో పనిచేస్తున్నాను. ఇంత చక్కని కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు, సెలవు. Thank you.